నమస్తే అండి అందరికీ. ఈరోజు ఇంట్లోనే బీట్రూట్ జామ్ ప్రిపేర్ చేసుకుందాము. పిల్లలు ఎంతగానో ఇష్టపడి తినే జామ్ మనం ఇంట్లోనే మార్కెట్లో కొననవసరం లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇక్కడ బీట్రూట్ని నీట్గా వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ పాటు వాటర్లో సోక్ చేసుకోవాలి. ఆ టైంలో బీట్రూట్కి ఉన్న మట్టి ఇంకా అంతా పోతుంది. ఇప్పుడు పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఫోక్తో గుచ్చి చూస్తే పర్ఫెక్ట్గా మనకి పీస్ అనేది ఉడికింది. సో లేదు అన్న వాళ్ళు డైరెక్ట్గా బీట్రూట్ని ఉడకబెట్టుకోవచ్చు, తర్వాతనే పొట్టు తీసేసి కట్ చేసుకోవచ్చు. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా పీసెస్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేరే ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో బీట్రూట్లో ఉన్న వాటర్ లెవెల్స్ అంతా కూడా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ పైన పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీకు టేస్ట్కి తగ్గంత షుగర్ ఇంకా ఇలాచీ పౌడర్ వేసుకొని మరి కాస్త సేపు స్టవ్ పైన కుక్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా జామ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఇక్కడ కావాలి అంటే మీరు లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ప్లేస్లో బెల్లం కావాలి అంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా బీట్రూట్ జామ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్రెడ్ స్లైస్కి జామ్ పెట్టి పిల్లలకి ఇస్తే ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ డైరెక్ట్గా బీట్రూట్ ఇస్తే తినరు. సో ఇలాగ జామ్ చేసి పెడితే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఎట్ the same time పిల్లలకి హెల్త్ కూడా మంచిదన్నమాట. ఇప్పుడు ఎదిగే పిల్లలకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి అయితే చాలా యూజ్ అవుతుంది. మెయిన్గా ఆడపిల్లలకి అయితే మెన్ సర్క్యులేషన్ టైంలో ప్రాబ్లం ఫేస్ చేయకుండా హెల్ప్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఉంటా మళ్ళా. Thank you for watching.